అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. వారాలు దాటిపోయాయి, రోజులు దాటిపోయాయి, ఇప్పుడు గంటల్లోకి వచ్చింది. కౌంటింగ్కి ఇంకా కొన్ని గంటలు మాత్రం సమయం ఉంది. ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడబోతున్నారు అనేది మరికొన్ని గంటల్లోనే తేలిపోబోతుంది. ఈ సమయంలో మొత్తంగా అంటే దేశవ్యాప్తంగానూ ఉత్కంఠ ఉంది. దాన్ని మినహాయిస్తే ఏపీలో ఉత్కంఠ మరీ తీవ్ర స్థాయిలో ఉంది. దేశం మొత్తం చూపు కూడా ఏపీ మీద ఉంది ఈ రోజున. అంటే అన్ని రాష్ట్రాల చూపు ఏపీ మీద ఉంది, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల చూపు ఏపీ మీద ఉంది. ఏపీలో రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది? దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి. ఆయన ఈ 5 ఏళ్ల పాలనలో విపరీతంగా అప్పులు చేయడం, అంటే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, విపరీతంగా అప్పులు చేయడం, సంక్షేమం పేరుతో డబ్బులు పనిచేయడం, అభివృద్ధిని పక్కన పెట్టేయడం, ఇన్ని చేసిన తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా లేదా ఆయన ఓడుతాడా? అంటే ప్రతిపక్షం గెలుస్తుందా ఓడుతుందా అన్న విషయం మీద ఎవరికి ఎలాంటి ఉత్కంఠ లేదు అక్కడ. ఇక్కడ అందరి ఆలోచన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా ఓడుతాడా, ఆ ఒక్క విషయం మీదనే. ఎందుకంటే ఇప్పుడు if suppose Jaganmohan Reddy గెలిచాడు అనుకుందాం, రేపు రిజల్ట్ జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది అనుకుంటే ఆయన అందరికీ ఆదర్శం అవుతాడు. అంటే పక్క రాష్ట్రాలు కూడా ఆదర్శం అవుతాడు. ఎందుకంటే ఇక అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు, అంటే మనం కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు అంటే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆలోచన కూడా ప్రభావితం చేయగలడు. అభివృద్ధితో పని లేదు, అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు, సంక్షేమం పేరుతో డబ్బులు పనిచేస్తే చాలు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాం, ఏదో డబ్బులు లేవా, ఆదాయం లేదా, ఆదాయం లేకపోతే అప్పులు చేయడం, అంటే పరిమితికి మించి అప్పులు చేసేయడం, ఏ విధంగా అప్పులు చేయాలి పరిమితికి మించి. అలాగే ఇంకా అది కూడా చాలలేదంటే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేయడం, అవసరమైతే అమ్మేయడం, ఇలా ఏం చేసినా కానీ పనిచేసే సంక్షేమం పేరుతో పనిచేస్తే చాలు, జనం మళ్ళీ అధికారం ఇచ్చేస్తారు. మనం అభివృద్ధి కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు, తంటాలు పడాల్సిన అవసరం లేదు, తలలు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏ విధంగా అభివృద్ధి చేయాలనేసి తలలు పట్టుకొని ఆలోచించాల్సిన అవసరం లేదు అన్న సంకేతాలు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా వెళ్తాయి. అంటే వాళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఈ పంచే కార్యక్రమాలే మొదలు పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గెలిస్తే. ఇఫ్ జగన్మోహన్ రెడ్డి ఓడాడు అనుకుందాం, అంటే వైసీపీ ఓడిందంటే రేపు ఫలితాల్లో గాన అది కూడా ఇంకో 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 విధమైన సంకేతాలు ఇస్తాయి. అంటే పక్క రాష్ట్రాలకి ఓన్లీ మనం సంక్షేమం చేసేది సరిపోదు, సంక్షేమం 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 పేరుతో మనం డబ్బులు పంచితే జనాలు తీసుకుంటారే తప్ప రేపు ఓట్లు వేసేటప్పుడు అభివృద్ధిని చూస్తారు జనాలు, సంక్షేమాన్ని మాత్రమే పట్టించుకోరు. వీళ్ళు డబ్బులు ఇచ్చేస్తున్నారు కదా అని తీసేసుకునేసి ఓట్లు వాళ్ళకి ఓట్లు వేస్తారు అనుకునే పరిస్థితులు ఉండవు.
అనే సిగ్నల్స్ కూడా వెళ్తాయి. అంటే అలివిగాని అప్పులు చేసినా ఇబ్బందే, అలివిగాని అప్పులు చేసినా, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేసినా, విచ్చలవిడిగా ప్రవర్తించినా, అంటే మనల్ని అడిగేవాడేవాళ్ళే, మన అధికారం మనది, మన ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు అనుకుంటే జనం ఊరుకోరు, జనం తెలివైన వాళ్ళు, జనం ఊరుకోరు అన్న సంకేతాలు కూడా వెళ్తాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలన్న సంకేతాలు పక్క రాష్ట్రాలకు కూడా వెళ్తాయి. అంటే జగన్మోహన్ రెడ్డి రెండు విధాలుగాను ఆదర్శంగా నిలుస్తాడు. అంటే రాష్ట్రంలో, దేశంలోని ఇతర ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకి అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తాడు ఏ విధంగా చూసినా కానీ. ఇక కూటమి గెలిచిందంటే చంద్రబాబు నాయుడు ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. దీని ద్వారా ఇంతకుముందు ఎన్టీ రామారావు పేరుతో ఉన్న రికార్డును సమం చేస్తాడు. అంటే ఎన్టీ రామారావు కూడా ఇంతకుముందు 4 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అంటే ఆయన ముఖ్యమంత్రిగా చేసిన 8 ఏళ్ల కాలంలోనే 4 సార్లు ప్రమాణ స్వీకారం చేశాడు. ఆయన 83లో ఒకసారి, మళ్ళీ 84లో ఒకసారి, 85లో ఒకసారి, 94లో ఒకసారి, ఈ విధంగా 4 సార్లు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఇప్పటికి అదే అత్యధికంగా ఉంది, రికార్డుగా ఉంది. ఆ రికార్డుని చంద్రబాబు ఈసారి ప్రమాణ స్వీకారం చేస్తే ఆ రికార్డుని సమం చేయగలుగుతాడు. అంటే చంద్రబాబు నాయుడు కూడా ఇంతకుముందు 95లో ఒకసారి, 99లో ఒకసారి, 2014లో ఒకసారి, ఈ విధంగా 3 సార్లు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఇది నాలుగోసారి అవుతుంది ప్రమాణ స్వీకారం చేయడం. దీంతో పాటుగా ఇంకా ఆ తర్వాత చంద్రబాబు నాయుడు పనులు ఉంటాయి. అంటే ఈ 5 ఏళ్ల కాలంలో జరిగిన విధ్వంసానికి సంబంధించి రిపేర్లు చేయాల్సిన పని ఉంటుంది చంద్రబాబు నాయుడుకి ప్రధానంగా. అంటే ఒక రాజధానికి ఇప్పటికే అమరావతి రాజధాని కొనసాగిస్తామని చెప్పుకున్నాడు కాబట్టి అమరావతి మనకు ఒక రాజధాని ఏర్పడుతుంది. ముందుగా ఏపీకి ఒక రాజధాని ఏర్పడుతుంది. ఆ తర్వాత ఈ విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, ఈ ఆర్థిక విధ్వంసానికి సంబంధించి రిపేర్లు చేయడం సరిపోవచ్చు మ్యాక్సిమం. ఈ 5 ఏళ్ల పాటు కూడా చంద్రబాబు నాయుడు కూర్చున్న ఈ 5 ఏళ్ల పాటు కూడా ఆ రిపేర్లు చేయడానికి ఎక్కువ సమయం సరిపోద్ది. ఆదాయాన్ని పెంచడం, రాష్ట్రానికి ఆదాయం పెంచడం, ఈయన కూడా చాలా హామీలు ఇచ్చున్నాడు, భారీగా హామీలు ఇచ్చున్నాడు. సంక్షేమానికి సంబంధించి చాలా భారీగా హామీలు ఇచ్చున్నాడు. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలంటే ఇంకా ఈ ఆర్థిక శాఖకి రిపేర్లు చేసి, ఆర్థికంగా రిపేర్లు చేసి, ఆదాయాన్ని పెంచి, పరిశ్రమలు తెచ్చి ఆదాయాన్ని పెంచి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి, ఈ విధంగా ఇన్ని అనేక రకాలుగా ఆయన కష్టపడాల్సి ఉంటుంది. 5 ఏళ్ల పాటు కష్టపడితే కానీ ఇదన్నీ కూడా ఒక దారికి రావు. అంటే అప్పులు కూడా అలివి కాకుండా పెరిగిపోయాయి. ఇప్పటికే 11 లక్షల కోట్లు దాటిపోయాయి అప్పులు. వీటన్నిటిలో కూడా కంట్రోల్ చేయడంతో పాటుగా అంటే కొత్త అప్పులు కూడా తేవాల్సి ఉంటుంది. ఇంకా కొత్త అప్పులు తేవడంతో పాటుగా దాని తగ్గట్టుగా ఆదాయాన్ని పెంచాల్సి ఉంటుంది. మౌలిక సదుపాయాల కల్పన కానించి అన్ని విషయాల్లోనూ ఆయనకి ఫుల్ చేతి నిండా పని ఉంటుంది చంద్రబాబుకి. ఆయన గెలిచినా కూడా ఆయనకేమి పూలబాట ఏం కాదు పదవి. ఈసారి మరింత క్లిష్టంగా ఉంటుంది. 2014లో ఉన్న పరిస్థితుల కన్నా కూడా దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఈరోజు రాష్ట్రం. కాబట్టి ఆయనకి ఇంకా చేతి నిండా చాలా పని ఉంటుంది. ఇంకా ఆయనకి ఈ 5 ఏళ్ళు కూడా సరిపోవు.
రిపేర్లు చేయడానికే సరిపోద్ది ఈ 5 ఏళ్ల పాటు. ఇంకా అభివృద్ధి ఇవన్నీ చేయాలంటే ఆ తర్వాత ఇంకొక 5 ఏళ్ళు కూడా కావాల్సి ఉంటుంది నిజానికి. ఆ విధంగా ఎలా చూసినా కానీ ఈ ఎన్నికలు అంటే ఈ ఎన్నికల్లో అంటే కేంద్రంలో మళ్ళీ నరేంద్ర మోడీ వస్తాడు అన్న ఏకగ్రీవంగా అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి కాబట్టి పెద్దగా ఉత్కంఠ ఎవరికి లేకపోవచ్చు కేంద్రంలో మోడీ గెలుస్తాడా లేదా అన్న విషయంలో. అక్కడ ఎన్డీఏ వస్తుందని అందరూ అనుకుంటున్నారు. కాకపోతే ఎన్డీఏకి ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంలో కాస్త ఉత్కంఠ ఉంది. అంటే నరేంద్ర మోడీ ఆశించినట్టుగా 400 ప్లస్ వస్తాయా, లేకపోతే అంతకన్నా తక్కువే వస్తాయా, లేకపోతే బొటాబొటి మెజార్టీ వస్తుందా, బీజేపీకి సింగిల్గా మెజార్టీ సాధించగలదా లేదా అన్న విషయంలో ఉత్కంఠ ఉంటుంది తప్ప ఇంకా వేరే విషయాలు ఇంకేం ఉండవు. కాబట్టి ఇప్పుడు అందరి చూపు కూడా ఏపీ మీదనే ఉంది. దేశవ్యాప్తంగా దేశం మొత్తం చూపు కూడా ఏపీ మీద ఉంది. ఏపీలో ఎలా ఉండబోతుంది పరిస్థితి? ఇంత విధ్వంసం జరిగిన తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడా? ఈ విషయం మీద ఉత్కంఠ తెలుసు. ఉత్కంఠభరితంగా అందరూ ఎదురు చూస్తున్నారు మొత్తం దేశవ్యాప్తంగా, ఏపీలో ఏపీ ప్రజలతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా. ఇంకొక విషయంలో కూడా పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లంతా చూసాం, ఏ విధంగా జరిగాయి అంటే వైసీపీ మూకలు ఏ విధంగా చెలరేగిపోయారు, ఇవన్నీ కూడా చూసాం పోలింగ్ తర్వాత పరిస్థితులు. రేపు కౌంటింగ్ తర్వాత పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? సపోజ్ వైసీపీ ఓడిపోతుంటే పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? శాంతి భద్రతలకు ఏమన్నా విఘాతం కలుగుతుందా ఏంటా అంటే ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ కూడా అనేక జాగ్రత్తలు తీసుకునింది. ఆ విషయంలో కావచ్చు, ఇంకా ఇంకా ఈ ఫలితాల విషయంలో కావచ్చు, అన్ని విధాలుగాను ఉత్కంఠ నెలకొంది. ఆ ఉత్కంఠకి ఇంకా కొన్ని గంటల్లోనే తెరపడబోతుంది. మరి చూద్దాం ఎలా ఉండబోతుందో. రేపు ఉదయం 8 గంటల నుంచే మనకు ఫలితాల సరళి తెలుస్తుంది. రేపు మధ్యాహ్నానికి మొత్తం ఫలితాలు వెల్లడయ్యే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా పూర్తిగా ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, ఏ పార్టీ ఓడిపోబోతుంది, ఏ పార్టీ గెలవబోతుంది అనే విషయంలో పూర్తి క్లారిటీ రాబోతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఇదే మ్యాటర్.